పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనం. దేవుడైన యెహోవా నేలమంటితో నరును నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. దేవుడు మనిషిని మట్టితో చేశాడని గడిచిన భాగాల్లో తెలుసుకున్నాం. అయితే నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రాల్లో దేవుడు జీవవాయువును ఊదాడు. దేవుడు చేసిన ఈ పని ద్వారా మనిషికి జంతువులకు మధ్య వ్యత్యాసం కలిగింది. అంటే మట్టితో దేవుడు నరుని నిర్మించి నాసికా రంధ్రాల్లో ఎప్పుడైతే జీవవాయువు అనగా గాలి, ఇంకొక రకంగా ఆత్మ అని కూడా అనొచ్చు, దాన్ని ఎప్పుడైతే ఊదాడో అప్పుడు మనిషికి ప్రాణం వచ్చింది. ఇంకో రకంగా చెప్పాలంటే ప్రాణ ఆత్మలు ఇవ్వబడ్డాయి. జంతువులకి మనిషికి ఉన్న తేడా ఇది. మనిషిలో ఈ మూడు ఉంటాయి, ప్రాణ, ఆత్మ, శరీరాలు. కానీ జంతువుకి ప్రాణము, శరీరం మాత్రమే ఉంటుంది, ఆత్మ జంతువుకి లేదు. సో జంతువులన్నిటికీ పక్షులన్నిటికీ జీవము కలిగిన ప్రతిదానికి ప్రాణముంది. కానీ వాటన్నిటికంటే మనిషి ఎలా భిన్నమైన వాడంటే మనిషిలో ప్రాణంతో పాటుగా ఆత్మను దేవుడు ఉంచాడు. సో మానవుడు ప్రాణాత్మ దేహములు కలిగిన వాడుగా ఉన్నాడు. ఈ విషయం మనకేం తెలియజేస్తుంది? మనిషిలో ఉన్నటువంటి ప్రాణాత్మ దేహాలను బట్టి మానవుడు ఏం చేయాలి? ఒక మూడు విషయాలు ఆలోచించేద్దాం. ఒకటి, దేవుడు మనకు ప్రాణాత్మ దేహాలను అనుగ్రహించాడు గనుక మొదటిగా దేవుని కొరకు జీవించేటువంటి వారంగా మనం ఉండాలి. ఈ వాక్య భాగాన్ని మనం చూస్తే దేవుడు నిర్మాణకుడు మాత్రమే కాదు, ఆయన మన ఆత్మలకు తండ్రి అయి ఉన్నాడు అని మనం గమనించవచ్చు. ఎందుకంటే దేవుడు ఆత్మస్వరూపి అయి ఉన్నాడు. తాను కలిగి ఉన్న ఆ ఆత్మను మనలో కూడా ఉంచాడు. ప్రతి మనిషిలో దేవుడు ఆత్మను ఉంచాడు. మనిషి కలిగి ఉన్నటువంటి జీవము దేవుని యొద్ద నుండి పొందింది. ఈరోజు మనకున్న ప్రాణం ఇది దేవుడిచ్చింది. ఈ జీవం దేవుడు ఇచ్చినటువంటి బహుమానమే, దేవుడిచ్చినటువంటి బహుమానం, దేవుడిచ్చినటువంటి కానుక. అయితే ఈ జీవం మనలో కొనసాగాలి అంటే మనం దేవునిపై ఆధారపడవలసిందే. ఎందుకంటే ఇది దేవుడిచ్చింది, దేవుడు ఎప్పుడైనా తీసుకోవచ్చు. దేవుడు ఈ జీవాన్ని తీసేసిన రోజున మనం ఈ లోకంలో మట్టి ముద్దల్లాగానే ఉంటాం. మనిషి యొక్క నాసికా రంధ్రాల్లోనికి జీవవాయువును దేవుడు ఊదక ముందు మనిషి పరిస్థితి ఏంటో, దేహాన్ని ప్రాణ ఆత్మలు విడిచిపోయిన తర్వాత మనిషి పరిస్థితి అంతే.
ఆ రోజు నుండి మనం శవం అని మనిషిని పిలుస్తాం. అది ఎవరైనా ఎట్లా ఉన్నా తీసుకెళ్ళి మట్టికి మట్టిగా మార్చేస్తాం. కాబట్టి మనం ఒక క్షణం ఎక్కువ బ్రతకాలన్నా, ఈ జీవం కొనసాగాలన్నా దేవుని మీద మనము ఆధారపడి జీవించాలి. సో దేవుడు ఊదిన ఆ వాయువును బట్టి, ఆ గాలిని బట్టి మనం జీవాన్ని పొందాం. ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు నాలో ప్రాణం ఉందంటే, ఆత్మ ఉందంటే, దేవుడు ఆది మానవుడైన ఆదాము యొక్క నాసికారంధ్రాల్లో ఆయన జీవవాయువును ఊదటమే కారణం. ఈ ఊపిరి దేవుడిచ్చినటువంటి కానుక గనక మనము ఈ లోకములో జీవించినంత కాలం దేవుని కొరకు ఊపిరి పీల్చుకునేటువంటి వారంగా ఉండాలి. ఇంకో రకంగా చెప్పాలంటే దేవుడే మన ఊపిరిగా ఈ లోకంలో మనము బ్రతికే వారంగా ఉండాలి. అంటే దేవుని కొరకు జీవించేటువంటి వారంగా ఉండాలి. ఈ లోకంలో మనం చేయాల్సినవి, చేస్తున్నవి ఎన్నో ఉండొచ్చు, కానీ మన జీవితంలో తొలి ప్రాధాన్యత, మొదటి ప్రాధాన్యత దేవుడు అవ్వాలి. దేవునికి మనం ప్రాధాన్యత ఇచ్చేటువంటి వారంగా ఉండాలి. ఎందుకు ఇవ్వాలి దేవునికి ప్రాధాన్యత అంటే, ఈ ఊపిరి నాలో ఉంచినవాడు దేవుడే, ఈ జీవాన్ని నాకు ఇచ్చినవాడు దేవుడే. ఆయన ఇచ్చిన కానుకను బట్టే ఈరోజు నా యొక్క జీవితం ఈ రీతిగా కొనసాగుతుంది అని మనం అర్థం చేసుకుని మన జీవితంలో దేవునికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. అంతేకాదు, మన జీవితంలో మనము దేవునికి ప్రాధాన్యత ఇవ్వలేకపోతే మన జీవం కొనసాగే అవకాశం లేదనే సంగతి మనం గుర్తించాలి. ఇక రెండో విషయానికి వస్తే, దేవుడు మనిషిలో జంతువులకు భిన్నంగా ఉంచింది ఏంటంటే ఆత్మను ఉంచాడు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమని కూడా దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. సో జీవాత్మగా దేవుడు నరుని చేశాడు. మనిషిలో దేవుడు తన ఆత్మను ఉంచాడు. దేవుడిచ్చినటువంటి ఈ ఆత్మను ఒక రోజున మనం దేవునికి అప్పగించాలి. దేవుడిచ్చినటువంటి ఈ ఆత్మను బట్టి ఒక రోజున ఆయనకు లెక్క అప్పగించాలి. ఈ లెక్క అప్పగించడానికి ప్రతి మనిషి తన జీవితంలో సిద్ధపాటు కలిగిన వాడుగా ఉండాలి. మనం దేవునికి లెక్క అప్పగించాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రెండవ మాట ఇది, దేవునికి లెక్క అప్పగించాలనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనం ఎలా జీవించాం, మన ఆత్మలను ఎలా ఉపయోగించాం, ఎందుకు దేవుడు ఆత్మను మనలో ఉంచాడు? దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ఆరాధించాలని దేవుడు కోరుతున్నాడు. ఈ ఆత్మ దేవునితో సంబంధం కలిగి ఉండేదిగా ఉండాలి. మనిషిలో దేవుడు ఈ ఆత్మను ఉంచుటకు గల కారణం ఏంటంటే, మనిషితో దేవుడు సంబంధాన్ని కోరుకుంటున్నాడు, మనిషితో దేవుడు సహవాసాన్ని కోరుకుంటున్నాడు. మనిషి తనలో ఉన్నటువంటి ఆత్మను బట్టి దేవునితో సహవాసం కలిగి జీవించేవాడుగా, దేవునితో సంబంధం కలిగి జీవించేటువంటి వాడుగా ఉండాలి.
సో మన ఆత్మలను మనం ఎలా ఉపయోగించాం? దేవునితో సహవాసం చేశామా? దేవుడు కోరుకున్న రీతిలో జీవించామా లేదా అనే ఈ ప్రశ్నలన్నిటికీ ఒక రోజున దేవుని ఎదుట లెక్క అప్పగించాలి. దేవుని ఎదుట ఈ విధమైన లెక్క నేను అప్పగించాలి అనేటువంటి జ్ఞాపకము మనం కలిగి ఉండి మన జీవితంలో కొనసాగే వారమై ఉండాలి. దాన్ని ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. దేవుడు ఈ ఆత్మ మనలో ఉంచాడు కనుక దేవుడు దాని విషయమై లెక్క అడుగుతాడు. దాన్ని గ్రహించి జీవించినంత కాలము దేవునికి నేను లెక్క అప్పగించాలన్న భయము కలిగి దేవునితో సహవాసం చేస్తూ మన యొక్క ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకునేటువంటి వారంగా ఉండాలి. ఈ ఆత్మ చచ్చిన స్థితిలో ఉంటే, తిరిగి జన్మించినటువంటి స్థితిలో ఉంటే నిత్య నరకానికి మనము వారసులయ్యే వారంగా ఉంటాం. మనము తిరిగి జన్మించడానికి, ఆత్మీయంగా మనలను బ్రతికింపజేయటానికి దేవుడే తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపాడు. సో మన ఆత్మలను నూతన పరిచేవాడుగా దేవుడు ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన యొక్క పరిచర్యలో చేసిన ఈ రెండు కార్యాలు మనకు ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో చెప్పబడిన విషయాన్ని స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. అదేంటంటే, ఒక గుడ్డివాడిని స్వస్థపరిచే క్రమంలో యేసయ్య ఏం చేశాడంటే, నేల మీద ఉమ్ము వేసి బురద చేసి ఆ బురద ఆ గుడ్డివాడి కన్నుల మీద పూసి స్వస్థపరిచాడు. రెండవది, తాను తిరిగి లేచిన తర్వాత శిష్యులకు తన్ను తాను కనబరుచుకున్నప్పుడు పరిశుద్ధాత్మను పొందండి అని వారి మీద ఆయన ఊదిన వాడుగా ఉన్నాడు. ఈ రెండు సందర్భాలు కూడా తాను మనిషిని మట్టితో చేశానని, వాని నాసికా రంధ్రాల్లో జీవవాయువును ఊదానని యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నట్లు మాథ్యూ హెన్రీ అనే వ్యాఖ్యాత తన వ్యాఖ్యానంలో అభిప్రాయపడిన వాడుగా ఉన్నాడు. ఈ వచనాలను బట్టి మనం గ్రహించాల్సింది ఏంటంటే, మనలో ఆత్మను ఉంచినటువంటి వాడు దేవుడు మాత్రమే. అయితే ఆ ఆత్మను నూతనమైనదిగా చేసేవాడు కూడా ఆయనే. మనము కలిగి ఉన్నటువంటి శరీరం ఒక రోజున మట్టికి మట్టి అయిపోతుంది. మరి ఆత్మ సంగతి ఏంటి? ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. మనందరం తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, ఆత్మకు చావు లేదు. ఆత్మకు చావు లేదు. చావు అనేది శరీరానికి మాత్రమే, మట్టితో చేయబడిన ఈ శరీరానికి మాత్రమే. ఒక రోజున ఈ శరీరానికి కూడా పునరుద్ధానం అనేది ఉంది. కానీ ఆత్మ విషయానికి వచ్చినప్పుడు ఆత్మకు చావు లేదు.
సో ఈ విషయాన్ని తెలుసుకున్న మనం ఏం చేయాలంటే, ఆత్మ కలిగి ఈ శరీరంలో మనం ఉన్నంత కాలం అదే దేవుడు మనకిచ్చిన సమయం. ఆత్మ కలిగి ఈ శరీరంలో ఉన్నంత కాలమే దేవుడు మనకిచ్చిన సమయం. అది దాటిపోయిందంటే ఇక ఎవ్వరూ ఏమీ చేయలేరు. నీకు నువ్వేం చేసుకోలేవు, నీ తర్వాత ఉన్నవారు నీ విషయంలో ఏమీ చేయలేరు. సో ఆత్మ కలిగి ఈ శరీరంలో ఉన్నంత కాలం మనం ప్రభువుని తెలుసుకోవాలి, ఆయన ద్వారా నూతనపరచబడాలి. ఆయన ద్వారా నూతనపరచబడి ఆయన కొరకు ఈ లోకంలో మనము జీవిస్తూ కొనసాగినప్పుడు ఆయనకు లెక్క అప్పగించవలసిన రోజున ధైర్యంగా ఆయన ఎదుట నిలబడగలిగే వారంగా ఉంటాం. శరీరంతో మనం బ్రతికినంత కాలము, ఆత్మ కలిగి ఈ శరీరంతో బ్రతికినంత కాలము ప్రభువును నిర్లక్ష్యపరిచి దేవుడిచ్చినటువంటి ప్రాణాత్మ దేహాలతో దేవుణ్ణి మహింపరచకుండా, దేవుడు కోరుకున్న రీతిలో ప్రాణాత్మ దేహాలతో దేవుణ్ణి ప్రేమించకుండా మనం కొనసాగినప్పుడు, ఒకవేళ మనం కొనసాగితే దేవుడు మనకు తీర్పు తీర్చే సమయాన మనం సిగ్గుపడాల్సి వస్తుంది, నిత్య నరకానికి వారసులు అవ్వాల్సి వస్తుంది. మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ వయసు ఎంతైనా నువ్వెవరైనా యేసయ్యని హృదయంలో కలిగి ఉన్నావా? యేసుక్రీస్తు వారిని నీ జీవితంలో చేర్చుకున్న వ్యక్తివిగా ఉన్నావా? ఒక మనిషికి దేవుడిచ్చిన సమయం ఇప్పటి వరకు చెప్పినట్టుగా ఆ మనిషి ఆ మనిషి యొక్క శరీరంలో ఆత్మ ఉన్నంత వరకే. ఆత్మ వెళ్ళిపోతే శవం అంటాం. ఆ శవానికి మనం ఏం చేసినా ఉపయోగం లేదు. ఆ ఆత్మ యొక్క గమ్యం ఆ శరీరంలో ఉన్నంత వరకే, ఉన్నంత ఉన్న సమయంలోనే నిర్ణయించబడుతుంది. ఆ గమ్యాన్ని ఏ ఒక్కరు ఎన్నడూ ఎప్పటికీ మార్చలేరు. కాబట్టి మనం మన యొక్క జీవితాల్లో ఒక ఆలోచన కలిగినటువంటి వారమై సరైన జీవితాన్ని లోకంలో జీవించటానికి, దేవుని కొరకు జీవించటానికి, దేవునికి లెక్క అప్పగించుటకు సిద్ధపాటు కలిగి జీవించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా దినదినము నూతన పరచబడుతూ జీవించడానికి తీర్మానం చేసుకుని ధైర్యంగా ప్రభు సన్నిధిలో కొనసాగుతూ ప్రభువుని కలుసుకోవటానికి సిద్ధపాటు కలిగి ఉందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటల ద్వారా మీరు మమ్మల్ని ప్రతిదినము హెచ్చరిస్తూ, బలపరుస్తూ, ప్రోత్సహిస్తూ నీ రాకడ కొరకై సిద్ధపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మాలో ప్రాణాత్మ దేహాలను ఉంచినందుకు వందనాలు. ఈ ప్రాణాత్మ దేహాలతో నిన్ను స్తుతించి ఆరాధించాలని, నిన్ను ప్రేమించే వారంగా మేము ఉండాలని మీరు కోరుకుంటున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. మీరిచ్చిన ఈ ప్రాణాత్మ దేహాలతో మేము నిన్ను మహింపరిచే అనుభవంలో ఉండునట్లు సహాయం చేయండి. ఈ ప్రాణాత్మ దేహాలు మేము కలిగి ఉన్నాం కనుక మీరిచ్చిన ఊపిరిని కలిగిన వారమై వ్యర్థంగా బ్రతక మీ కొరకు జీవించే జీవితాలు మాకు ఇవ్వండి. మా ఆత్మల విషయమై మేము లెక్క చెప్పాలన్న ఆలోచన కలిగి జీవించే భాగ్యం మాకు ఇవ్వండి. ఈ శరీరంలో మా ఆత్మ ఉన్నంత కాలమే మాకు అవకాశం ఉందని గుర్తించుకుని నీకు ఇష్టంగా నడుచుకోవటానికి, నీ మాటల ప్రకారంగా జీవించటానికి, నీతో సదాకాలం జీవించటానికి నీవేర్పరిచిన మార్గంలో కొనసాగుతూ నూతన పరచబడుతూ సిద్ధపాటు కలిగి ఉండే భాగ్యం మాకు అందరికీ ఇవ్వండి. ఎవరైతే ఈ విషయాలు నిర్లక్ష్యం చేస్తూ ఈ విషయాల యందు మనస్సుంచక నిత్య నరకానికి వారసులవుతున్నారో అటు వారికి మరిన్ని అవకాశాలు అనుగ్రహించి నిత్య నాశనం నుండి వారు తప్పించబడినట్లు కృపచూపమని ఈ యొక్క వాక్య ధ్యానాల్లో మీరు మాకు తోడైండి నడిపిస్తున్న విధానం కొరకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మీకు తోడైండి ప్రభువు మనకిచ్చిన ప్రాణాత్మ దేహాలతో ఆయనను ప్రేమిస్తూ ఆయనను కలుసుకొండకై సిద్ధపాటు కలిగి ఉండే భాగ్యం దయచేయనుగాక. ఆమెన్.